నా పేరు బి వెంకటేశ్వర్లు. నేను Unisem కంపెనీలో ఒక కంపెనీ ప్రతినిధిగా పనిచేస్తున్నాను. మనం Guvvaladhoddi village వచ్చాము. Guvvaladhoddi village, Yemmiganur మండలము, కర్నూలు జిల్లాకు వచ్చాము. ఇక్కడ మనం వచ్చేసి మల్లి గారు అర్జున్ రకం వేశారు. ఒకసారి చూడండి మీరు ఏ విధంగా ఉందో అర్జున్ డీలక్స్ రకము ఏ విధంగా చూడండి అసలు ఎట్లున్నాయి కాయలు ఇవి. కాయ సైజు కానీ క్వాలిటీ కానీ ఎక్సలెంట్ అండి. చాలా సైజులు చాలా క్వాలిటీగా ఉన్నాయి చూడండి ఒకసారి మీరు. ఈ సైజు 18 సెంటీమీటర్ల కాయనికి 16 నుంచి 18 సెంటీమీటర్లు ఉంది కాయ. విడుతు కూడా అట్లే ఉంది. ప్రతి ఒక్క బ్రాంచ్కి దగ్గర దగ్గర కాపు చూడండి. కాయ సైజు, కాయ బేరింగ్, కలరు చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఒకసారి మనం రైతు మాటల్లో విందామండి. నమస్కారం అన్నా, మీ పేరన్నా?
నమస్కారం. మల్లికార్జున,
మల్లికార్జున. ఇది ఏ ఊరన్నా?
Guvvaladhoddi గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఇది ఏ రకం? ఇది
Unisem company వారు అర్జున్ డీలక్స్.
అర్జున్ డీలక్స్. ఎట్లుంది మీకు ఇది రకం? ఇది
బాగుంది, సూపర్ డీలక్స్ కొద్దీ బాగుంది.
ఏం నచ్చింది మిగతా రకాలతో పోల్చుకుంటే మీకు ఏది నచ్చింది?
దగ్గర దగ్గర కాపు ఉంది. చేను బాగా చిన్నప్పుడు ఒత్తుకు పెరిగొస్తుంది. బ్రాంచెస్ కూడా బాగుంది. దీనిది కాయ సైజు ఉంది, మచ్చలు లేవు, కాయ మచ్చ లేదు, పూత వస్తూనే ఉంది.
అవునా? ఇప్పుడు మీరు ఇది మొత్తం ఎన్ని ఎకరాలు వేసారు ఈ అర్జున్ డీలక్స్?
దాదాపు ఎకరన్నర వేసిన.
ఎకరన్నర వేసినారు. ఇప్పుడు మిగతా రకాలు కూడా వేసారు కదా దీంతో పాటు?
దీంతో పాటు సూపర్ డీలక్స్
మిగతా రకాలు వేసినారు, దాంతో పోల్చుకుంటే ఇది
బాగుంది.
ఎట్లుంది చూడండి ఒకసారి సైజులు, కాయ సైజులు ఒకసారి మీరు చూసినట్టయితే ఇక్కడ చూడండి ఈ విధంగా ఉంది సైజు కాయ, దగ్గర దగ్గర కాపు. డీలక్స్ రకాలలో మంచి వెరైటీ ఇది. ఇలాంటి రకాలు రైతులు వేసుకోవాలని కోరుకుంటున్నాం. ఒకసారి మీరు కూడా అబ్జర్వ్ చేయండి. అది ఒక్కసారి మీరు చూసినట్టయితే కాయలు 18 సెంటీమీటర్లు పైన ఉన్నాయి కాయలు ఇవి. చూడండి ఇట్లా పట్టుకుంటే ఈ సైజు కాయలు ఇట్లా ఇక్కడ చూడండి.
దబ్బ ఉంది కాయ వచ్చేసి,
దబ్బ విడ్త్ కాయ బేరింగ్ కూడా చూడండి ఏ విధంగా ఉందో కాయ బేరింగ్ కానీ విడ్త్ కానీ కాయ అసలు చాలా ఎక్సలెంట్ ఉందండి. చాలా మంచి తోట. మనం మళ్ళీ చాలా మంచిగా చేశారు మెయింటెనెన్స్ రైతు గారు. చాలా బాగుంది, రైతు బాగా హ్యాపీగా ఉన్నారు. ఒకసారి మీరు కూడా చూడండి.
ఒకసారి ఇట్లా చూపించు కాపు. మనం గమనించినట్లయితే సైజు మంచి సైజు ఉందన్నమాట.
అదే వీడియో తీస్తున్నాం సార్, చేనులో కొంచెం
సైజుతో పాటు మచ్చ కూడా లేదు, చూసుకోవచ్చు.
చేనులో వీడియో తీస్తున్నాం సార్, ఒక 5 నిమిషాలు సార్.
దగ్గర దగ్గర కాపు, అసలు మచ్చ అనేది లేదు.
హలో,
ఈ వాతావరణం కూడా మచ్చ లేదు, చూసుకోవచ్చు. కాయ నీట్గా సైజు ఏ చెట్టైనా చూసుకోవచ్చు. మళ్ళీ స్టెప్ వచ్చింది, స్టెప్ కూడా స్టెప్ వచ్చింది పైదాకా స్టెప్, మళ్ళీ పూత, మళ్ళీ పింజ లెంతులు కూడా గమనించినట్లయితే కాయ లెంత్ ఎక్సలెంట్ మెయింటెనెన్స్. ఇది Unisem company వారి అర్జున్ డీలక్స్. స్టార్ట్ అయిన కింద నుంచి మనం కాపు గమనించినట్లయితే కింద కాపు కూడా కాయలు కూడా కింద మచ్చ అనేది లేదు. ఇట్లనే చూసుకోవచ్చు, మచ్చనే లేదు. పండు కూడా మాగింది. చివరి దాకా కాపు హైలైట్ అన్నమాట. అసలు అందరూ వేసుకోదగ్గ విత్తనం అండి ఇది. Unisem company వారి అర్జున్ డీలక్స్. సైజ్ చూసుకోవచ్చు, ఏ కొమ్మకైనా చూసుకోవచ్చు. కాపు కూడా దగ్గర దగ్గర. చూసుకోవచ్చు అండి. హెవీ సైజు, దబ్బపాటు ఉందన్నమాట. ఈ కొమ్మకైనా చూసుకోవచ్చు కాపు విషయంలో. Okay, thank you.